హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా మనసులో, నా గురించి బాగానే తెలుసుకున్నావు అత్తయ్య. నేను వేసే ప్లాన్లో నీ కొడుకు బలైపోయాడు, నువ్వు బలైపోయావు. అందుకే కదా నా మీద ద్వేషంగా ఉన్నావు. ఇప్పుడే అర్థమవుతుంది అత్తయ్య, అంటే నువ్వు కూడా నాలాగే మామయ్యను ప్రేమించి బుట్టలో వేసుకుని పెళ్లి చేసుకున్నావని అర్థమైంది. అందుకే నా అత్తయ్య అరుణ్ ఇలాంటివి చేయడని నువ్వు గట్టిగా నమ్ముతున్నావు. అత్తయ్య, నీ ప్లాన్ నాకు అర్థమైంది. అత్తయ్య, ఆస్తి కోసం మామయ్యని పెళ్లి చేసుకున్నావు, కానీ నేను కూడా అంతే అత్తయ్య. ఈ ఆస్తిని అనుభవించడానికి నీ కొడుకును వలలో వేసుకున్నాను. ఈ ఇంటికి కోడలవుదామని ఫిక్స్ అయ్యాను. ఇక ఈ ఇంటికి కోడలయ్యాను. కానీ అత్తయ్య, నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు కదా, నాకు తెలుసు అత్తయ్య. ఇక రమాదేవి కోపంతో, నా కొడుకును మోసం చేసినట్టు నన్ను మోసం చేయాలనుకోకు ఇక్కడ ఈ రమాదేవి. ఇక హర్షవర్ధన్ కోపంతో, ఏంటి రమా, ఏం మాట్లాడుతున్నావు? మనం కూడా లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నాం కదా. అప్పుడు మా అమ్మ నాన్నకు ఇష్టం లేకున్నా కోడలుగా వచ్చినందుకు స్వీకరించారు. మరి నువ్వెందుకు స్వీకరించావు రమా? అది కాదండి, ఈ రోజా ఎప్పటికీ నా కోడలు కాదు. దాన్ని నేను ఎప్పుడు కోడలిగా అంగీకరించను. నేను దీనికి హారతి ఇవ్వాలనా? హారతి ఇవ్వాలంటే నా శవాన్ని చూడాలి. ఇక హర్ష వెంటనే, సరే రమా, నువ్వు హారతి ఇవ్వకుంటమే, నీకు నచ్చలేనప్పుడు పక్కకు జరుగు. చామంతి, నువ్వచ్చి దిష్టి తీయమ్మా. అప్పుడు రోజా మనసులో, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అనుకుంటే మళ్ళీ ఇంట్లోకి తిష్ట వేసిందా? అయినా ఈ చామంతితో అవసరమేముంది? ఈ ఇంటికి నేను కోడలయ్యాను, ఇక నేనే మహారాణిని. నాకు అడ్డుగా ఉన్నది మాత్రం ఈ చామంతియే. ఈ చామంతికి అక్క అని తెలిస్తే ఇక ఇంట్లో వాళ్ళు నన్ను ఊరుకోరు. ఎలాగైనా సరే చామంతిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి, లేకపోతే ఎన్నటికైనా నాకు ప్రమాదం అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటు చామంతి ఏమో, అక్క నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. ఇక ముందు ముందు ఎన్ని కష్టాలు అనుభవిస్తావో ఏమో. ఈ విషయం గనుక అమ్మకు తెలిస్తే ఎంత టెన్షన్ పడుతుందో. అక్క, నీకోసం మేమిద్దరం కష్టపడి నీకు చదివించాం, కానీ నువ్వు మాకు నమ్మక ద్రోహం చేస్తావని అనుకోలేదక్క అని చామంతి తనలో తాను అనుకుంటూ బాధపడుతుంది. ఇక హర్ష వెంటనే, అమ్మ కుడికాలు లోపలికి పెట్టి రండమ్మా. ఇక రోజా నవ్వుతూ సెకండ్ స్టెప్, ఈ కుడికాల్ని లోపలికి పెట్టి రావడం. రమాదేవి, నేననుకున్నది సాధించాను. ఇక నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఎన్నటికైనా నువ్వు నన్ను కోడలిగా స్వీకరించాల్సిందే. రమాదేవి, ఈ ఆస్తి మీద నీకు అహంకారం ఉంది, కానీ నీ కొడుకంటే నీకు బలహీనత. అదే బలహీనతను నేను పట్టుకున్నాను. ముందు ముందు నువ్వు కూడా రమాదేవి నా కాళ్ళ కిందికి రావాల్సిందే. ఎలా వంచుతానో త్వరలోనే చూస్తావు.
ఇక ఈ క్షణం నుంచి ఈ సామ్రాజ్యానికి నేనే యువరాణిని. ఇక అరుణ్ణి సొంతం చేసుకోవడానికి అబద్ధాల మీద అబద్ధాలాడి అరుణ్ణి నా సొంతం చేసుకున్నాను. ఎట్టకేలకు ఈ సామ్రాజ్యం నాదైపోయింది. రమాదేవి, ఇక నీ టార్గెట్ పడిపోయింది. ఇక నెక్స్ట్ టార్గెట్ నాదే. ఇక రమాదేవి కోపంతో, రోజా నిన్ను వదిలిపెట్టను, నీ అంతు తప్పకుండా చూస్తాను. నాకు నచ్చని వస్తువు ఉంటేనే దాన్ని నేను బయటికి విసిరేస్తాను. అలాంటిది నువ్వు నాకు నచ్చని కోడలివి. నిన్ను ఎలా బయటికి పంపించాలో నాకు బాగా తెలుసు రోజా. నీ అంతు తప్పకుండా చూస్తాను. నా కొడుకుని నాలా చూసుకున్నాను, కానీ నువ్వు నా కొడుకును నన్ను దూరం చేశావు. నా కొడుకును మాయ చేసి మభ్యపెట్టావు కదా. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? సార్ నేను గాఢంగా ప్రేమించుకున్నాం. ఏయ్ నోరు ముయ్యవే, నువ్వు నా కాలి గోటికి కూడా సరిపోవు. నీ ప్లాన్ నాకు అర్థమైంది. ఈ ఆస్తిని అనుభవించాలనే కదా. ఎలాగైనా సార్ని ట్రాప్లో పెట్టి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా. నన్ను మోసం చేసినట్టు నా కొడుకును మోసం చేశావు. అప్పుడు రోజా మనసులో, రమాదేవి నువ్వు చెప్పేది కూడా నిజమే. వావ్, నీ తెలివికి నేను జోహార్లు. ఏంటే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? ఇక రోజా కావాలని ఏడుస్తూ, సార్ నాకెందుకో భయంగా ఉంది సార్. రోజా ఎందుకు ఏడుస్తున్నావు? నీకెందుకు భయం? నేనున్నాను కదా, పద మన రూమ్లోకి వెళ్దాం. ఏంట్రా తనని రూమ్లోకి తీసుకెళ్లేది? అంటే తను ఏడుస్తుందని బాధపడుతున్నావు. మరి ఈ తల్లి ఎంతో ఆవేదనతో ఏడుస్తుంది, కానీ నువ్వు తల్లిని పట్టించుకోకుండా ఈ రోజాని పట్టించుకుంటున్నావా? అంటే అది మామ్, నాకు నువ్వు కావాలి, రోజా కావాలి. రే అరుణ్, ఎవరినో ఒకరిని డిసైడ్ చేసుకో. ఇక హర్ష కోపంతో, రమా పిచ్చి పట్టిందా నీకు? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, బుద్ధుందా? సరే రమా, నువ్వు అలా అంటున్నావు, మరి నీకంటే మా అమ్మ ముఖ్యమంటే నువ్వు ఊరుకుంటావా? అలాగే వాడికి కూడా నీకంటే తన భార్య ముఖ్యమంటాడు. నీకొక న్యాయం వాడికో న్యాయమా? ఏం మాట్లాడుతున్నావు రమా? నీకు నచ్చినట్టుగా వాడెందుకుంటాడు? వాడి లైఫ్ వాడిష్టం, వాడికి నచ్చినట్టుగా వాడుంటాడు. ఇంకొకసారి అరుణ్ జోలికి వెళ్ళకు రమా. అరుణ్ మీరిద్దరు రూమ్లోకి వెళ్ళండి. ఇటు చామంతి ఏమో ఏడుస్తుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏంటి చామంతి ఎందుకు ఏడుస్తున్నావు? అరుణ్ బాబుని రోజా మేడంని కలపాలని నువ్వు కూడా ప్రయత్నం చేశావు కదా, మరెందుకు సాడ్గా ఉన్నావు? అప్పుడు చామంతి మనసులో, నీకేం తెలుసు డ్రైవర్ బాబు, మా అక్క అని ఆ రమా మేడం గారికి తెలిసిందంటే మా అక్క పరిస్థితి ఏమవుతుందో అని టెన్షన్గా ఉంది. ఏంటి చామంతి ఏం ఆలోచిస్తున్నావు? అంటే ఏం లేదు డ్రైవర్ బాబు.
రోజా మేడంని పెళ్లి చేసుకున్నారు కదా అరుణ్ బాబు, మరి అమ్మగారు ఒప్పుకోకపోతే ఏం చేస్తారో అని టెన్షన్గా ఉంది. అయ్యో చామ్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? కొద్ది రోజులు అమ్మగారు కోపంగా ఉంటారు, ఆ తర్వాత ఎప్పటికైనా కోడలిగా అంగీకరించాల్సిందే కదా. ఇలా మాట్లాడుతుండగా ఇంతలో చిట్టి వచ్చి, ఏంటి చామ్, ఎందుకు బాధపడుతున్నావు? నీకు నేనున్నాను కదా, నువ్వు ఏడుస్తుంటే నేను భరించలేకపోతున్నాను. నా మాట విని నా కోసం నవ్వవా చామ్, ప్లీజ్ చామ్ అని అనేసరికి ఇక చిట్టి మాటలకు చామంతి నవ్వుతుంది. ఇదిలా ఉండగా అరుణ్ ప్రేమ్ దగ్గరికి వచ్చి, ప్రేమ్, నీ వల్లే రోజాని పెళ్లి చేసుకున్నాను. నీ రుణం ఎన్నటికీ మర్చిపోను ప్రేమ్. కానీ అమ్మ విషయంలో బాధగా ఉంది. అమ్మ నాపై ద్వేషం పెంచుకుంది. అన్నయ్య, ఎందుకు బాధపడుతున్నావు? నేనున్నాను కదా. ఏదో ఒక రోజు నిన్ను కూడా క్షమిస్తుందన్నయ్య, నేను చెప్తున్నాను కదా. నేను ఎన్నోసార్లు తప్పు చేశాను, కానీ అమ్మ నన్ను క్షమిస్తూనే ఉంది. నిన్ను క్షమించకుండా ఉంటుందా? నాకంటే నిన్నే ఎక్కువగా ఇష్టపడుతుంది కదన్నయ్య. నువ్వన్న మాట ప్రకారం ప్రేమ్ క్షమిస్తే ఇంకా చాలా సంతోషపడిపోతాను అంటూ అరుణ్ ప్రేమ్ని హగ్ చేసుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.